రెండో రోజు ఈరోజు మా వినాయకుడు పూజ, అలాగనే ప్రసాదము, అలాగనే పూజా కార్యక్రమాలు కంప్లీట్ చేశారు. ఈరోజు దేవునికి ఏం చేసినావే అమ్మా చెప్పే?
గుగ్గిళ్ళు పోసినాం.
అమ్మా గుగ్గిళ్ళు ఇంకా
గుగ్గిళ్ళు. గుగ్గిళ్ళు పోసి ప్రసాదం పెట్టినాం.
ప్రసాదం పెట్టిరా? ఏం ప్రసాదం మరి ఈరోజు?
గుగ్గిళ్ళే.
గుగ్గిళ్ళు అంటే ఏంటిదే?
గుడాలు, శనగ గుడాలు.
గుగ్గులని శనగ బుడాలు అంటారా? అమ్ములకు కూడా తెలుసా గుగ్గిలం అంటే?
నువ్వు కూడా దండం పెట్టు పూజ.
అయితే దీన్ని వచ్చేసి ప్రసాదాన్ని
ఓ మంచిగా వస్తుంది గుగ్గిళ్ళు.
గుగ్గిళ్ళు అంటారు తెలుగులో. మనం ఏమంటే శనగ బుడాలు అని అంటాము.
శనగ గుడాలు.
అలాగనే వచ్చేసి మా మిస్సెస్ వచ్చేసి దీపం ముట్టిస్తుంది. దీపం ముట్టించి ఈరోజు పూజ అనేది చేశాము. సక్సెస్ఫుల్గా పూజ చేశారు.
అత్యంతలే నాకు అత్యంతలే.
అమ్మలో నువ్వు కూడా పూజ చేసినావా? అమ్మలో చేసినావా లేదా? అమ్మలో చేసినావా? నీ చేతిలో ఉన్నది ఏంటిది అమ్మలో?
చెల్లు.
సెల్లు ఏడికెళ్ళి తెచ్చుకున్నావురా? రైతు ఒకరి ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకున్నావా?
అట్లా తీసుకురావద్దు కదా.
అట్లా తీసుకురావద్దు కదా అమ్మలో. అగ్గ కాదురా, తీసుకురావద్దురా అట్లా. అలా కలకి సరేనా?
అత్యంత వేసినావా? దండం పెట్టు.
అక్షంతలు వేసినావా అమ్మలు? అక్షంతలు వేసినావా లక్ష్మి? వేసేసినావా? Okay, complete. ఏంటిదిరా అది? డ్యాన్సా? చేయి, డ్యాన్స్ చేయి.
ఓ కవర్ తీసుకో, ఆకులు అందులో పెట్టు. అవి కూడా అన్ని పెట్టి రావాలి. ఆడేటి తొక్కకి వేద్దాం.
ఏడ పెట్టాలి? ఎప్పుడు ఎన్నో రోజు తీయాలి గణపతిని?
ఏటికి 3.
ఇవాళకి సారీ ఫ్రెండ్స్, ఈ రోజుకి మూడో రోజు. మరి ఎప్పుడు తీయాలి వినాయకుని?
ఇవాళ తీయాలి.
ఈరోజు తీయాలా? ఓకే, ఈరోజు తీసి రేపు ఇవాళ తీసేయాలా?
పెద్ద గణపతి కాడ పెట్టేస్తున్నాం.
5 రోజులకు తీయచ్చు కదమ్మా.
ఏ ఎందుకు
ఏ ఉండండి, 2 రోజులు ఉండండి.
ఉంచుకుంటారా దేవుణ్ణి?
ఉంచుకుంటారు అంటే ఇప్పుడు వినాయకుడు వచ్చేటప్పుడు మంచిగా ఉంటుంది కానీ పోయేటప్పుడు అందరికి బాగా అనిపిస్తుంది కానీ
వచ్చేటప్పుడు కూడా అక్కడ అందరు తీస్తూనే ఉన్నారు. దేవుడు ఏడుస్తాడు పోయేటప్పుడే,
మరి ఏడుస్తాడు కాబట్టి దేవుడు మంచిగా ప్రశాంతంగా హాయిగా నిమ్మలంగా పూజా కార్యక్రమాన్ని ఉన్నాడు కాబట్టి పోతే కూడా బాగా అనిపిస్తుంది కదనే.
అలా పోతాడు.
మరి ఇప్పుడు అందరూ ఎన్ని రోజులకు తీస్తారు మరి?
11 రోజులు తీస్తారు.
13. మనం కూడా పెట్టుకోవచ్చా 13 రోజులు?
మనం ఏం పెట్టుకోం.
అప్పటి నుంచి అయినా 3 రోజులకే తీస్తాం మనం. 3 రోజులకు తీసిన తర్వాత ఇక దేవుని దగ్గర పెట్టి ఆడేమన్నా పూజ చేపిస్తావా?
ఇష్టం చేస్తే వేయండి,
పూజ చేపిద్దాం. సరే, ఓకే.
చేస్తే వేయండి.
ఈరోజు వచ్చేసి
ఓ దండ ఇంత పులిహోర తీసుకుపోయి ఇద్దరు ఉన్నారు పూజ కాడ
అమ్మలో అమ్మలో బుజ్జి వినాయకుడు వెళ్ళిపోతున్నాడు. అమ్మలో బుజ్జి వినాయకుడు వెళ్ళిపోతున్నాడు. ఏమున్నది అమ్మలాడా? అదో ఇంకేమేం చేస్తున్నావు లక్ష్మి?
తీస్తున్నా వినాయకుని.
వినాయకుడు ఒక్క 5 నిమిషాలు ఆగరాదు, తీస్తున్నావా? ఒక 5 నిమిషాలు ఆగినాక ఒక 2 నిమిషాలు అయినాక తీసినాక ఎట్లా ఎట్లా తీసుకెళ్తావు?
చేతిలో పట్టుకొని జై గణపతి అని కూడా తీసుకుపోతారు. ఎట్లా తీసుకుపోతారు?
ఎట్లా ఎట్లా పోయేటప్పుడు తీసుకుపోయేటప్పుడు?
చేతిలో పట్టుకుపోయి అది పెట్టేస్తావు. ఆకులు అన్ని కవర్లు పెట్టుకో.
అవునా, సరే. అమ్మలో బుజ్జి వినాయకుడు వెళ్ళిపోతుండ్రా. అమ్మలో
మళ్ళీసారి తమ్ముడు వస్తే
అమ్మలో బుజ్జి వినాయకుడు పోతుండు పోతుండు. అమ్మలో
కవర్లు
నీకే చెప్పేది, బాయ్ చెప్పు.
దండ అట్టే ఉంది, దండ తీయకు.
బుజ్జి వినాయకుడికి బాయ్ చెప్పు. బాయ్ బాయ్ అని చెప్పు, బాయ్ చెప్పు. చెప్పవా?
వీళ్ళకి పద్మ రాలేదు, ముసలి దాకా వచ్చింది.
తిన్నావారా అమ్మలో? తిన్నావా లేదా?
ఇగో
డ్యాన్స్ ఆరా అట్లా? ఓకే. విగ్రహం వచ్చేసి అలాగనే మామిడాకులు అలాగనే కవర్లో తీసి వినాయకుని తీసేస్తుంది. తీసి అవన్నీ మన మామిడాకులు అవన్నీ అక్కడ వినాయకుడి దగ్గరనే పెట్టేసావా లక్ష్మి?
అన్నీ అన్ని పెట్టాలి.
అక్కడనే పెట్టాలా? ఓకే. వినాయకుడిని తీసి అక్కడ విగ్రహం తీసి అక్కడ అన్నీ తీసేయాలా. అలాగనే బుజ్జి వినాయకుడు మూడో రోజుకి తీయడం జరుగుతుంది.
ప్రసాదం నోట్లేసుకో, నోట్లేసుకో.
ఇంకోటి వచ్చేసి ఆ మాణిక్యాలు కొంచెం సైడ్కి జరిపి తీసేసి ఒకటే కవర్లు వేసి అన్నీ ఒకటే కవర్లు వేసి తీసేసి అందులో వినాయకుడు అయితే వినాయకుడు ఈరోజు తీస్తున్నామండి.
ఒకటే కవర్లు వేస్తాను.
3 రోజులు దేవునికి పూజ చేయడము, అలాగనే దేవునికి ప్రసాదము, అలాగనే ఈరోజు వచ్చేసి ఈ ప్రసాదాన్ని ఏమంటారమ్మా?
ప్రసాదం అంటారు.
అలాగనే ప్రసాదం తీయడం జరిగింది.
చిన్న లడ్డు.
దేవుని లడ్డు ఒకసారి చూపి లక్ష్మి. ఇక దేవుని లడ్డు, బుజ్జి వినాయకుడు కాబట్టి బుజ్జి లడ్డు అన్నమాట.
లడ్డు తినండి మీరే, లడ్డు ఇచ్చి నాకు
దేవుని సంబంధించిన ఇవన్నీ ఇవి వచ్చేసి మాణిక్యాలు ఒక 5 నిమిషాలు అయినాక తీసి అన్ని కవర్లు వేసేసినావా? కవర్లు వేసినావా? ఓకే.
ఇద్దరు పోయి ఇచ్చిరాకు.
ఇద్దరం పోదాము, ఇద్దరం పోయి అక్కడ ఇచ్చేద్దామా? ఓకే. ఇక మూడో రోజు చాలామంది ఇస్తారామా?
గణప తప్పుడు కూడా అక్కడ సప్ప వండుకొని పోతున్నాయి.
పోతున్నాయా? ఇక లాస్ట్ వినాయకుడు వచ్చేసి 13 రోజులకు ఇస్తారు అందరూ.
13, 15 దాకా
15 రోజుల దాకా కూడా పెడతారు. ఓకే.
అది దాచిపెట్టు మళ్ళీసారి.
దాపెట్టు లక్ష్మి, దాపెట్టు పెట్టు. తీస్తావా అమ్మలో?
దాచి పెడదాం.
దాచిపెట్టదు.
దండ కూడా చేయకపోయినా తీసినావా?
దా ఒక కవర్లో వేసి పెట్టు.
కవర్లో పెట్టి ఇగో కవర్.
వినాయకుడు బాయ్ చెప్పావా అమ్ములు? అమ్ములు కన్నా వినాయకుడు బాయ్ చెప్పావా?
చెయ్యి తగలను.
అగో ఏది పట్టుకుంటున్నావు అమ్ములు? ఏంటిది అమ్ములు అది?
దేని దండం పెట్టారు?
జేజ మొక్కవా? జేజ మొక్కు, జేజ జేజ మొక్కు,
జై జా. ముగ్గురు దండం పెట్టి దేవుని నడబెట్టి ఆ పెద్ద గణపతి కాలు మొక్కి రాపోదు.
జేజ జేజ మొక్కు అమ్ములు.
జై జ జై జై గణపతి, జై జై గణపతి.
అను అమ్మలు జేజ మొక్కు, జేజ డాన్స్ చేస్తావా? చెయ్యి. ప్రసాదం తీసుకో. వద్దుతే అమ్మలు, నీకు దగ్గులేస్తుంది, వద్దురా అమ్మలు, నీకు దగ్గు వస్తుంది, వద్దు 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 వద్దు, కొంచెం కూడా వద్దు వద్దు వద్దు, దగ్గు వద్దు వద్దు, దగ్గు వస్తుంది మళ్ళీ.
పిత్తమంతా నాకు మీద అంటే దేవుని గణపతిది.
నేను దగ్గు వస్తుంది అంటే అర్థం చేసుకో, స్వీట్ కదా. అప్పుడు కేకే ఇంతగానం ఇట్లా నాలుకకి పెడితేనే అప్పుడు దగ్గులేసింది. ఇప్పుడు మళ్ళా ఇచ్చినామనుకో మళ్ళీ తెల్లారి దాకా దగ్గులేస్తుంది. ఇక నోట్లో కూడా వద్దు నాకు, వేసుకుంటా.
నోట్లో సార్.
సారీ, సేపు అయిన తర్వాత లడ్డు తీసుకొని నేను సపరేట్గా లడ్డు ప్రసాదం స్వీకరిస్తాను. ఓకే. అమ్మలో కింద పడతావు అమ్ములు, గట్ల గట్ల పడుతుంటా అంటారా? కింద పడితే
అన్నం వండుతున్నా. అన్నం
అన్నం వండుతున్నావా? ఉండు,
నేను అంతగా పెట్టిన పొద్దున్న.
పోదాం పోదాం, ఒక 2 నిమిషాలు పోదాం. వినాయకుడు లాస్ట్ డే కాబట్టి వెళ్దాం, ఓకేనా? అమ్మలో అమ్మలో రే అమ్మలో బాయ్ చెప్పు, బాయ్. యూట్యూబ్ వాళ్ళకి బాయ్ చెప్పు, bye. Okay bye, bye. Okay, ఒక ఫోటో తీద్దాం సరేనా? మీ మమ్మీ నువ్వు ఒక ఫోటో తీద్దాం, ఓకేనా? ఒక ఫోటో తీసి దేవుని తీద్దాం, ఓకేనా? సరే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ తిరిగి రేపు వీడియో స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
అయిపోయింది.
Okay, bye friends.